మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
Darsi నియోజకవర్గం తాళ్లూరు మండలానికి చెందిన కాపుల ఆత్మీయ సమ్మేళనం తూర్పు గంగవరం సమీపంలోని గుండిగంగ క్షేత్రంలో గల శ్రీకృష్ణదేవరాయలు కాపు కళ్యాణ మండపంలో నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని గెలిపించుకోవాలని వారంతా ఏకగ్రీవంగా తీర్మానించారు. తనకు మద్దతు పలికిన కాపు నాయకులకు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు. మండలంలోని తూర్పు గంగవరం, శివరాంపురం, లక్కవరం, తోటవెంగనపాలెం, లాంగంపట్లపాలెం తదితర గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో కాపు సంఘాల నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.